అందరికీ నమస్కారం. జాతకరీత్యా మీరు రాణించే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల వివరాలు ఈ వీడియోలో తెలుపుతున్నాము. జాతకరీత్యా మీకు అనుకూలమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలను ఎన్నుకోవడం వలన మీరు ఉపాధి రంగంలో బాగా రాణించి మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
మేష రాశి వ్యక్తులకు నిరంతరం మంచి ఆదాయాన్ని సంపాదించే సమర్థత ఉంటుంది. కాకపోతే సంపాదించిన ఆదాయాన్ని అభివృద్ధి చేయడంలో మరియు సరైన పెట్టుబడులను పెట్టి సంపదలను అభివృద్ధి చేయడంలో మేష రాశి వ్యక్తులు ఎక్కువగా విఫలం చెందుతుంటారు. కావున మేష రాశి వ్యక్తులు ఆర్థిక స్థిరత్వం సాధించడానికి ఆదాయంతో పాటు పెట్టుబడులను సమర్థవంతంగా నిర్వహించే నైపుణ్యాన్ని అలవరుచుకోవాలి. మేష రాశికి చెందిన వారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసర సమయాల్లో ఉపయోగించి కీర్తి శిఖరాలను చేరుకుంటారు. వైద్య రంగం, సూపర్ మార్కెట్లు, జిమ్ సెంటర్లు, సిమెంటు, ఇనుము తదితర ఖనిజ సంబంధిత పరిశ్రమల్లో మేష రాశి వారు బాగా రాణిస్తారు. వీరి జాతకానికి సరిపోయే వ్యాపారాన్ని చేపట్టినట్లయితే తప్పకుండా లాభాల బాటలో పయనిస్తారు. మేష రాశి వారు క్రీడలు, సాంకేతికము, భూమి, న్యాయ, ఇనుము, సిమెంటు, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపును తెస్తాయి. మేష రాశి వారికి మనోధైర్యముతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిగిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనమంటే అయిష్టము. మేష రాశి వారు జన్మత నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖలలో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకంగా అవుతాయి. మేష రాశి వారు రాజకీయాలలో కూడా సమర్థవంతంగా రాణిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాటవం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు క్రీడలనందు కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం ఉంటుంది. మేష రాశి వారు ఎక్కువగా అనవసరపు ఖర్చులు చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టి కొంటారు. అలాగే అక్కరకు రాని భూములను తక్కువగా వస్తుంది కదా అని కొంటారు. అయితే వీరి ఆలోచనలు, వీరి ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులను కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ వీరికి తొందరపాటు తగదు.
మేష రాశి వ్యక్తులు తరచుగా జీవితంలో ఉన్నత స్థాయి స్థానాలకు ఎదుగుతారు మరియు కొందరు ప్రసిద్ధ సెలబ్రిటీలు కూడా అవుతారు. ఆర్థికంగా మేష రాశి వ్యక్తులు సాధారణంగా చాలా సౌకర్యంగా ఉంటారు. వారి ఆర్థిక స్థిరత్వం పనిచేయడంలో వారికి ఉన్న అచంచలమైన సమర్థత మరియు వారి లక్ష్యాలను సాధించడంలో వారు ప్రదర్శించే పట్టుదల ఫలితంగా లభిస్తుంది. మేష రాశి వారి దృఢమైన మనస్తత్వం గొప్ప ఆస్తులను సంపాదించడానికి మరియు వివిధ వాతావరణాలలో విజయం సాధించడానికి వారికి ఉపయోగపడుతుంది. మేష రాశి వ్యక్తులు చాలా ధైర్యవంతులు. వారి ధైర్యం వారు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రతిబింబిస్తుంది. కావున సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు అవసరమైన రంగాలలో మేష రాశి వ్యక్తులు గొప్పగా రాణిస్తారు. మేష రాశి వారికి ధైర్యం మరియు సమర్థత వారి రాశి యొక్క అధిపతి అయిన కుజుడి ద్వారా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.